నిన్నటి రోజు సాక్షి టీవీలో డిబేట్లో కూర్చొని అనాలిస్ట్ కృష్ణంరాజు గారు ఇది దేవతల రాజధాని కాదు, ఇది వేసల రాజధాని అని చెప్పడము చాలా బాధాకరమైన విషయము. అయితే ఒక విషయం చెప్తున్నాను, ఐదు సంవత్సరాల నుండి వైసీపీ పరిపాలనలో ఆడవారిపైన అత్యాచారాలు చేశారు, అదే రకంగా అవమానపరిచారు, వారిపైన ఎన్నో దౌర్జన్యాలు చేశారు. వాళ్ళ నైజానికి నిదర్శనం ఈ రకమైన పరి పరిస్థితి. ఈరోజు ప్రభుత్వం పైన వారికి అర్థం కాకుండా పోతుంది. దాని ఓనర్ కూడా భారతీరెడ్డి గారు. అలాంటి పరిస్థితిలో ఈరోజు జరిగిన దానికి క్షమాపణ కోరుతున్నాము, లేదంటే మాకు తెలియకుండా ఇది టెలికాస్ట్ అయింది అని చెప్పేసి ఒక్క మాట చెప్పడానికి ముందరికి రాలేదు భారతీరెడ్డి గారు. మహిళలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలందరూ ఈరోజు మహిళలు కాదా? వారిలో భారతీరెడ్డి గారు రారా, లేకుంటే వారి కూతుర్లు రారా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అదే విధ విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మహిళలంతా అంటే ఆడబిడ్డలే కాదు, మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. ఈరోజు బిడ్డలని అందరినీ అక్కడ చదివించుకుంటున్నాము. దాంట్లో ఆడబిడ్డల్ని కూడా సమానంగా వారికి విజయవాడలోనే అమరావతిలోనే చదివిస్తున్నాము. అయితే వాళ్ళు చదివి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఎక్కడైనా కానీ ఎక్కడి నుంచి మీరు వచ్చారు, ఎక్కడ చదివారు అంటే అమరావతిలో రాజధానిలో మేము చదివాము అంటే ఏ రకంగా వాళ్ళు ఆలోచిస్తారు, ఏ రకంగా మాట్లాడతారు, వేరే వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తారని చెప్పేసి దానికి ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా వైసీపీ వాళ్ళ నైజమే అదే. వైసీపీ వాళ్ళు ఏ రకంగా పరిపాలన చేశారు, ఈరోజు ప్రభుత్వం పోయినా కానీ ఈరోజు వాళ్ళ పేపర్లో డిబేట్లో ఈ రకంగా కృష్ణంరాజు గారు చెప్తున్నారంటే బాధపడాల్సిన అవసరం ఉందో లేదో దీనికి అర్థం కాకుండా పోతా ఉంది. అందుకే నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్, ఆ రోజు చెప్పారు, మీరు ఏమని చెప్పారంటే మహిళలపైన సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుగా మాట్లాడితే వెంటనే మేము చర్యలు తీసుకుంటామని. ఈరోజు ఒక్క మహిళ గురించి కాదు, ఒక్క బిడ్డ గురించి కాదు, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర మహిళలందరినీ అమరావతి అమరావతినే ఈరోజు ఈ రకంగా చూపించి దేవతల రాజధాని కాదు ఇది, వేసల రాజధాని అని చెప్పడము చాలా బాధాకరమైన విషయం సార్. దీనిపైన మీరు భారతీరెడ్డి గారి పైన, అదేవిధంగా ఈరోజు అనాలిస్ట్ కృష్ణంరాజు గారి పైన చర్యలు తీసుకోవాలి. నిన్నటి రోజు భారతీరెడ్డి గారి పైన కిరణ్ అనే వ్యక్తి ఏదో మాట మాట్లాడారని చెప్పేసి ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళపైన ఇది చేశారు. అయితే ఈరోజు ప్రతి ఒక్క మహిళ బాధపడాల్సిన అవసరము. ఈరోజు రాష్ట్ర మహిళలందరినీ కించపరుస్తుంటే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనవి చేసుకుంటూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీరు చెప్పారు సోషల్ మీడియాలో మహిళలపైన ఎవరైనా మాట్లాడితే కఠిన చర్యలు తీసుకుంటాం, ఖబర్దార్, ఇంకోసారి ఈ రకంగా చేయకుండా మీరు భయపడాలి అని చెప్పేసి.
ఆ ధైర్యంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలందరూ ధైర్యంగా ఉండాము. అయితే ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను సార్, మేము నమస్కారం చేసి, సార్ ఇలాంటి నీచమైన నా వాళ్ళు మహిళలపైన ఈ రకమైన మాటలు మాట్లాడడము, ఇదే విధంగా ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా కూడా కొన్ని మాట్లాడినట్లు దాఖలాలు ఉన్నాయి. ఈ రకంగా మహిళలకు కించపరిచి మాట్లాడకుండా ఉండేటట్లు మీరు కఠినమైన చట్టాలు తీసుకొని వచ్చి వారిపైన చర్యలు తీసుకుంటారని మనవి చేసుకుంటున్నాను.